ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఐదవ శ్లోకము. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. టీకా. ప్రణత సౌభాగ్యజననీం నమస్కరించే జనులకు సౌభాగ్యమును కలిగించు దేవివైన త్వాం నిన్ను ఆరాధ్య ఆరాధించి హరిహి విష్ణువు పురా పూర్వము నారీ భూత్వా స్త్రీ రూపము ధరించిన వాడై అనగా మోహిని రూపం పురరిపుం అపి త్రిపురములను సంహరించిన శివుని మనస్సునందు కూడా క్షోభం ఆనయత్తు కామవికారమైన క్షోభను కలిగించెను. స్మరః అపి మన్మధుడు కూడా త్వాం నత్వా నీకు ప్రణమిల్లిన వాడై రతి నయన లేహ్యేన వపుషా రతీదేవి కన్నులకు మాత్రమే కనిపించే శరీరముతో మహతాం ఘనులైనటువంటి మునీనాం మునుల అంతః అపి మనస్సులందు కూడా మోహాయ మోహాన్ని కలిగించుటకు ప్రభవతి సమర్థుడు అగుచున్నాడు అని చెప్పారు. తాత్పర్యము: తల్లి, వినమ్రులైనట్టి జనులకు సౌభాగ్యప్రదురాలువైనట్టి నిన్ను ఆరాధించి పూర్వము విష్ణువు స్త్రీ రూపమును పొంది త్రిపురాసుర సంహారకుడైన ఈశ్వరుని కూడా మనస్సునందు కలత పొందించెను. అనంగుడగు మన్మధుడును నీకు ప్రణమిల్లిన వాడై రతీదేవి కన్నులచే ఆస్వాదించదగిన శరీరముతో మునుల మనస్సులను మోహపెట్టుటకు సమర్థుడగుతున్నాడు కదా. నీ అనుగ్రహ ప్రసాద గరిమ లోకాద్భుతము కదా తల్లి అని శంకరాచార్యులు అంటున్నారు. అంటే ఎవరైతే ఆర్తితో అమ్మవారి దగ్గరికి వెళ్ళి శరణాగతి పొంది నమస్కరిస్తారో వాళ్ళకి సౌభాగ్యమును ప్రసాదించేటువంటి ఆ లలితాదేవిని ఆరాధించి పూర్వము విష్ణువు మోహిని రూపమున పొంది పరమశివుణ్ణి కూడా మోహింపచేశాడు అని చెప్తున్నారు. అదే అమ్మని మన్మధుడు కూడా ప్రసన్నం చేసుకుని సమస్త జనులను మోహపెట్టేటువంటి శక్తిని పొందాడు. కాబట్టి నీ ప్రసాదం ఎంత గొప్పదో కదా అమ్మా అని శంకరాచార్యులు చెప్తున్నారు.